నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. కడపలో భారీ రోడ్ షో నిర్వహించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జగన్ ఒక అహంకారి అని వ్యాఖ్య. విశాఖ సౌత్ నియోజకవర్గంలో పర్యటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటనలో తాను ఓనమాలు నేర్చుకుంది ఈ గడ్డపైనే అని వెల్లడి. రామలింగేశ్వర్ నగర్లో పర్యటించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రామలింగేశ్వర్ నగర్లో ఇల్లు తొలగిస్తామని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం. జగన్ను తాను ముద్దుగా సైకో అని పిలుచుకుంటానని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఎందుకంటే జగన్ ఒక అహంకారి. నేను రాజశేఖర్ రెడ్డిని చూశాను, 45 ఏళ్ల రాజకీయాలు చూశాను. ఇలాంటి వ్యక్తిని ఏమాత్రం ఎప్పుడు చూడలేదు. ఆయన తీరు ఒక సైకోలాగా ఉంటుందని ఆయన వివరించారు. కడపలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు భారీ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొడుకును బెదిరించలేక బెంగళూరు పంపించేశాడని వెల్లడించారు. చెల్లెలికి ఆస్తుల వాటా ఇవ్వనివాడు, కన్నతల్లికి తిండి పెట్టనివాడు నీకు నాకు ఏమైనా చేస్తాడని ఆయన ప్రశ్నించారు. గౌరవం తెలియని వ్యక్తి, సంస్కారం నేర్చుకోని వ్యక్తి, ముఖ్యంగా విధ్వంసకారుడు అని వివరించారు. ఇలాంటి వాడు ఒక ఇంట్లో ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఒక ఊర్లో ఉంటే ఆ ఊరు నాశనం అవుతుంది. ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రం అతలాకుతలం అవుతుందని ఆయన పేర్కొన్నారు. ఇవాళ రాష్ట్రంలో జరుగుతుంది ఇదే. ఇతడొక దోపిడీదారుడు, ఒక బందిబోటు, మొత్తం సంపద అంతా ఇతడికే కావాలి. ఇంత బరి తెగించిన వ్యక్తిని ఎప్పుడు చూడలేదని ఆయన అన్నారు.
కరెంటు ఛార్జీలు పెంచాడా లేదా? ఎన్నిసార్లు పెంచాడు? 9 సార్లు పెంచాడా లేదా? నేనున్నప్పుడు పెరిగాయా? పెంచానా? కరెంటు కొరత నుంచి మిగులు తెచ్చానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది నాయకత్వం. ఇది దివాళా కోరు, అసమర్థుడు. ఇంకొక విషయం నేను అడుగుతున్నా, ఆర్టీసీ రేట్లు పెంచాడా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా? ఏం తమ్ముడు, చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి అవునా కాదా అని అడుగుతున్నా. ఏమి చెప్పారు మీరు ఎన్నికల ముందు? ముద్దులు పెట్టాడు, తల మీద చేయి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత బాదుడే బాదుడు, పిడిగుద్దులు. అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని.
నాకేదో కోపం ఉండి చెప్పడం లేదు, ఆవేదన బాధ మా తమ్ముడు చూపిస్తున్నాడు. మా తమ్ముడు గుద్దుడే గుదటా భలే బాగా యాక్ట్ చేస్తున్నాడు. అలాంటి తమ్ముడు అవసరం. జగన్మోహన్ రెడ్డి ఎట్లా నటిస్తాడో ఆ నటన మా తమ్ముడు చాలా స్పష్టంగా చూపిస్తున్నాడు. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా, ఎంత దుర్మార్గుడంటే, మీ ఆదాయం పెరిగిందా ఈ కడపలో? మీ ఖర్చులు తగ్గాయా ఈ కడపలో? మీ జీవన ప్రమాణాలు పెరిగాయా ఈ కడపలో? ఇంకా మళ్ళా ఓటేయాలనుకుంటారు. ఇంకా ఉంది మీలో రోషం రాలా, మీకు కోపం రాలా. ఏంటి నేను అడుగుతున్నా, ఈరోజు ఒక పక్క చూడండి, ఇది అయింది. నిన్న మొన్న వచ్చాడు, ఎవరిని పెట్టుకొని వచ్చాడు? ఎంపీగా ఎవరిని పెట్టుకొని వచ్చాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ.
నటనలో తాను ఓనమాలు నేర్చుకుంది ఈ గడ్డపైనే అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వెల్లడించారు. ఉత్తరాంధ్ర అంటే ఆటాపాట, పొలం పని, సముద్రం, సైనికుడు అని వివరించారు. ఇవి ఉత్తరాంధ్ర 6 ప్రాణాలని పేర్కొన్నారు. ఇవి తాను చెబుతున్న మాట కాదని సిక్కోలు 6 ప్రాణాలు అని ఒక రచయిత రాశాడని వెల్లడించారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విశాఖ సౌత్ నియోజకవర్గంలో నిర్వహించిన వారాహి విజయభేరి సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన తన ప్రసంగంలో ఉత్తరాంధ్రపై తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ నాయకులకు ప్రవేశ పరీక్షలు ఉండవని, ప్రజల నమ్మకంతో ఓటేస్తారని అన్నారు. నాకు నేనే పరీక్ష పెట్టుకున్నానని, 2014లో పార్టీ పెట్టినప్పుడు నాకు పోటీ చేసే అర్హత లేదనుకున్నాను. ఆకలితో కడుపు మాడే పేదవాడి హృదయాల వేదన అర్థం చేసుకోవటమే రాజకీయాలకు ఉన్న అర్హత అని భావించానని స్పష్టం చేశారు. ఈ ముఖ్యమంత్రి వేలు చూపించి సిద్ధం సిద్ధం అంటున్నాడు. దేనికయ్యా సిద్ధం నువ్వు? మేం కూడా సిద్ధం. ఓటేసి కింద తుంగలో తొక్కటానికి మేము సిద్ధం. నువ్వు వేలు చూపించి ఎవరిని బెదిరిస్తున్నావని నిలదీశారు.
రాష్ట్రంలో ఇన్ని వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే కూర్చోబెట్టి సొంత చెల్లి జీవితాన్ని కూడా బయటికి లాగే ఒక దిగజారుడు స్థాయి వ్యక్తి. సొంత చెల్లికే గౌరవం ఇవ్వని వాడు ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవం ఇస్తాడా? ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవం ఇస్తాడా అమ్మా? మీరు ఆలోచించండి. వాళ్ళ సొంత ఎంపీనే భార్యని పిల్లల్ని కిడ్నాప్ చేస్తే సొంత ఎంపీ రక్షించుకోలేకపోయాడు. సొంత ఎంపీ, నీ కుటుంబాన్ని రక్షించుకోలేని వాళ్ళు మన జీవితాలకు ఎలా భద్రత ఇస్తారు? మనం ఎందుకు భయపడాలి? రాజకీయ నాయకులకు ప్రవేశ పరీక్షలు ఉండవు. మీ నమ్మకం మీద ఓటేస్తారు, మీ నమ్మకం మీద. నేను అందుకనే నాకు నేను పరీక్ష పెట్టుకున్నా. 2009లో వంశీ అప్పుడు రాజకీయ ప్రస్థానంలో ఉన్నప్పుడు నేను ఎందుకు పోటీ చేయలేదంటే నాకు హక్కు లేదు అనుకున్నాను. ఒక విద్యార్థి ఒక ఎగ్జామ్ రాయాలి అంటే డిగ్రీ చదవాలి.
కరెక్టే, నేను నటుడినే, 10 మంది మెచ్చారు, అది సరిపోదు రాజకీయాలకి. నువ్వు పబ్లిక్ పాలసీ అవగాహన చేసుకోవాలి. ఆకలితో మటమట్లాడే కడుపాకలి ఉన్న పేదవాడి గుండె అర్థం కావాలి నీకు. ఒక ఆడబిడ్డను కోల్పోయిన తండ్రి వేదన తెలియాలి. మగ్గం నేసి నేసి వెన్నెముక విరిగిపోయిన చేనేత కార్మికుడు బాధ తెలియాలి. సముద్రం సంపద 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 అని చెప్పి లోతుల్లోకి సముద్రంలో తీర ప్రాంతాల్లో లోపలికెళ్ళి మత్స్యకారుడి కష్టం తెలియాలి. ఒక విద్యార్థి తాలూకు కష్టం తెలియాలి. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ కాకి చొక్కా తడిచిపోయి ఉప్పు చారలు పట్టుకుంటే దాని తాలూకు స్వేదం తాలూకు కష్టం తెలియాలి. కండలు కరిగించి ఒక కార్మికుడి కష్టం తెలియాలి. ఓటమి తెలియాలి. రాజకీయ నాయకుడికి ఓటమి తెలియాలి. ముందస్తుగా ఏంటి ఓటమి తెలియాలి. నువ్వు వెళ్ళాలి.
రామలింగేశ్వర్ నగర్లో ఇల్లు తొలగిస్తామని వైసీపీ నేతలు టీడీపీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని విజయవాడ తూర్పు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ మండిపడ్డారు. రిటైనింగ్ వాల్ నిర్మాణ సమయంలో ఏ ఒక్క ఇల్లును తొలగించకుండా పూర్తి చేస్తామని గుర్తు చేశారు. అసత్య పునాదుల మీద పుట్టిన వైసీపీకి ఓటు ద్వారా ప్రజలు బుద్ధి చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు. రామలింగేశ్వర్ నగర్ 15వ డివిజన్లో విజయవాడ తూర్పు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ జనసేన నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ రామలింగేశ్వర్ నగర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైన్ నిర్మాణాలు చేపట్టడం జరిగిందని వివరించారు. ఈ ప్రాంతంలో 70 ఏళ్లుగా ప్రజలు జీవిస్తున్నారని, వైసీపీ నేతలు ఇక్కడ ఇళ్లను టీడీపీ తొలగిస్తుందని అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. రక్షణ గోడ నిర్మాణ సమయంలో ఒక్క ఇల్లు తొలగించకుండా నిర్మించడం జరిగిందని గుర్తు చేశారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దొంగల మాటలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని వెల్లడించారు. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. అనంతరం జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ జగన్ 5 సంవత్సరాల పాలన ఫెయిల్ అయిందని, వైసీపీ నాయకులు జగన్ ఇచ్చే మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తే అది కూడా తుస్సుమన్నారు.
ఈ యొక్క ప్రాంతంలో వాటర్ పైప్ లైను ఇవన్నీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ కూడా అటు గోడ పక్కన ఒక రోడ్డు ఏర్పాటు చేసి ఆ రోడ్డు కింద చేయాలని కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఇవాళ ఓట్లు పొందటానికి దొంగతనంగా ఓట్లు కాజేయాలన్న ఆ ఉద్దేశంతో ఇక్కడ అనేక మంది పేదవారు ఈ కాలువ నిర్మాణాలు ఇవాళ 70 సంవత్సరాల నుంచి నిర్మాణం ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి చెబుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వస్తే మీ ఇల్లు పీకుతారని. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ రోజే కాదు, 30 సంవత్సరాల నుంచి అనేక పర్యాలు అధికారంలో ఉంది. ఎప్పుడు కూడా ఇలాంటి ఇళ్ల జోలికి రాలేదు ఈ ప్రాంతంలో. తెలుగుదేశం పార్టీ మీకు ఇంకా చెప్పాలంటే రక్షణ గోడ నిర్మాణంలో ఒక్క ఇల్లు పీకకుండా రక్షణ గోడ కడతామని చెప్పి ఆ రోజున చంద్రబాబు గారు చెప్పారు. అదేవిధంగా 2.5 కిలోమీటర్ల పాటు కొన్ని వేల ఇళ్ళున్న ఒక్క ఇల్లు కూడా పీకకుండా ఇక్కడ రక్షణ గోడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తర్వాత వచ్చిన ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 1 కిలోమీటర్ నిర్మాణం చేసి 150 ఇళ్ళు పీకి 350గా లెక్క చెప్పి ఆ ఇళ్ళని 2 లక్షలు 3 లక్షలు అమ్ముకునే విధానాన్ని ఒకసారి ప్రజలు గుర్తించమని అడుగుతున్నాను. అంటే ఓట్ల సమయంలో వాళ్ళ మభ్యపెట్టి ఏదో రకంగా ఓట్లు పొందాలని చెప్పి అబద్ధాలు చెప్పి వాళ్ళకి గుండె దడ వచ్చే విధంగా వాళ్ళు భయపడే విధంగా చేయటం ఇది చాలా దుర్మార్గం.
అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ డివిజన్లో టీడీపీఐఎంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, పెద్ద ఎత్తున మరి గద్దె రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా తెలుసు. 2014లో ఇక్కడ ఏం అభివృద్ధి అయింది అనేది స్థానిక ప్రజలందరికీ తెలుసు. రిటైనింగ్ వాళ్ళు కానీ అన్నీ కూడా. మీరు జనం ఈ వైసీపీ పేటీఎం నాయకులు మాటలు ఎవరు నమ్మొద్దు. ఈ కూటమి ప్రభుత్వం వస్తే మన రాష్ట్రం అదేవిధంగా విజయవాడ చాలా సుందరంగా అభివృద్ధి అయింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా ఉంటుందో మనం అందరం కూడా చూసాం. ఈ కళ్ళబొల్లి మాటలు వైసీపీ నాయకుల మాటలు నమ్మొద్దు. 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రాలేదు. ఒక్క ఎమ్మెల్యేని కూడా కలవలేదు, అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఈయన మన రాష్ట్రానికి ఏం చేస్తాడో ఒకసారి ఆలోచించండి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అసత్యపు ప్రచారం చేస్తుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పిచ్చి అబద్దాల కోర్లుగా విష ప్రచారం చేస్తున్నారని, దానిపై ఏమాత్రం అవగాహన లేకుండా మోసగాళ్లలా మాట్లాడుతున్నారని అన్నారు. విశాఖపట్నంలో మంత్రి బొత్స సత్యనారాయణ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు ఆస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో హక్కుదారులకు కేవలం జిరాక్స్ పేపర్లు ఇస్తున్నారని, ఒరిజినల్ ప్రభుత్వం దగ్గరే ఉంటున్నాయనేది పచ్చి అబద్ధమని కొట్టిపారేశారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ప్రచారం చేస్తున్న మాటలో ఎలాంటి వాస్తవాలు లేవని, ప్రభుత్వంపై నిందలేస్తూ తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలనేదే తెలుగుదేశం, దాని అనుబంధ పార్టీలతో పాటు వారికి వత్తాసు పలికే పచ్చ మీడియా తాపత్రయమన్నారు. ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్న వాళ్లను క్రిమినల్స్ తో పోల్చడం తప్పేం కాదన్నారు. లేనిపోని విషయాలపై ప్రజలకు తప్పుడు సమాచారాన్ని అందజేసి గందరగోళానికి నెట్టే వారిని క్రిమినల్స్ గానే పరిగణించాలని ఆయన అభిప్రాయపడ్డారు.
ప్రభుత్వం దీంట్లో పూర్తిగా ఉండాలి. దీన్ని ఇంకా త్వరితగతంగా ఆన్లైన్ సిస్టమ్ రావాలి, ఆన్లైన్లో మ్యూటివేషన్ అయిపోవాలి. అంతే అయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ చుట్టూ తిరగకూడదు. వీటికన్నీ కూడా చట్టబద్ధత ఉండాలి. చట్టంలో లొసుగులు ఎక్కడ ఉండకూడదు, ఎక్కువ లిటిగేషన్కి ఆస్కారం ఉండకూడదు అని చెప్పని ఈ కార్యక్రమాలు చేశాం. దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ జరిగితే డాక్యుమెంట్ ఎవరంట, జెరాక్స్ కాపీ ఎవడైనా నవ్విపోతాడు. జెరాక్స్ కాపీలు ఇవ్వడం ఏంటండి, నాన్ సెన్స్. ఈనాడికి రామోజీరావుకిను లేకపోతే ఆంధ్రజ్యోతి ఎండీకి చెప్పారా చెప్పండి? ఎవడు చెప్పాడు? వీళ్ళ ఈ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ ఆఫీస్ కమిషనర్ను లేకపోతే సెక్రటరీను.
ఏది పడితే అదే. ఎలక్షన్లు అయిపో ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే ఇలా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి ఇవాళ ఇచ్చిన యాక్ట్ ప్రకారం ఇంకా దాన్ని ఆ యాక్ట్ను వచ్చి కోర్టులో కూడా దాని ఉంది, కోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది దీన్ని ఇంకా బహిరంగ చేయాలి, పబ్లిక్ హియరింగ్ జరగాలి, జరిగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు దాన్ని చేస్తామని. మీరు ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్కొక్క దానికి కూడా నేను దానికి క్లారిఫికేషన్ కూడా ఇస్తాను, నో ఇష్యూ రన్నింగ్. కానీ బై అండ్ లార్జ్ నేను చెప్తుంది ఏంటంటే, ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పింది పచ్చి అబద్ధం. ఏ ఒక్కరు కూడా అది నమ్మద్దు. డాక్యుమెంట్ వచ్చి తెల్ల కాగితం మీదే రిజిస్ట్రేషన్ చేస్తారనేది కూడా అబద్ధం. ప్రభుత్వ ప్రతిపాదన ఏంటంటే ఫస్ట్ పేజీ ఉన్నప్పుడు 100 రూపాయల స్టాంప్ పెట్టి మిగతా పేపర్లు అన్నీ ఉంటే దానికి ఒక పర్మనెంట్ ఒక డాక్యుమెంట్ ప్రభుత్వం తయారు చేసింది, ముసా కాపీని. ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు, ఊరు, ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు, దాని తాలూకా కొలత, చుట్టుకొలత రేటు, ప్లాన్ ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ సర్వే జరుగుతుందో సర్వే జరిపిన తర్వాత వచ్చిన పిఎల్ ఆ ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో.
ఏపీ ఎన్నికల్లో మొత్తంగా 4.14 కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకోనున్నారని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఫైనల్ ఎస్ఎస్ఆర్ కంటే తుది ఓటర్ల జాబితాలో 5.94 లక్షల మంది ఓటర్లు పెరిగారన్నారు. ఎన్నికల నిర్వహణ కోసం 46,389 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటి వరకు అక్రమ నగదు 203 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ నగదుతో సహా మద్యం, గంజాయి, విలువైన ఆభరణాలను సీజ్ చేశామని చెప్పారు. ఇప్పటి వరకు ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు సంబంధించి 864 ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని చెప్పారు. సీజులకు సంబంధించి 9,000 కేసులు నమోదు చేశామని పేర్కొన్నారు. 10,400కు పైగా ఫిర్యాదులు పరిష్కరించామన్నారు.
When we మనము ఎలక్టరల్ రోల్ పబ్లిష్ చేసినప్పుడు, అంటే January 2024, 22nd January 2024కి మనము ఫైనల్ రోల్ పబ్లిష్ చేశాము. ఆ టైంకి there were 4 crore 8 lakh voters. Now there is a difference. అంటే జనవరి 22nd నుంచి ఈరోజు ఏప్రిల్ 25th వరకు డిఫరెన్స్ is 5,94,000 votes పెరిగింది. So now this is the final voter list. మనము పార్టీస్కి మొత్తం లిస్ట్ ఇస్తాము మన స్టేట్ ఆఫీస్ నుంచి. తర్వాత ఇప్పుడు క్యాండిడేట్స్ కూడా ఫైనలైజ్ అయ్యారు కాబట్టి ప్రతి క్యాండిడేట్కి ఎలక్టోరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, లెజిస్లేటివ్ కాన్స్టిట్యుయెన్సీ తర్వాత పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఎలక్టోరల్ రోల్ ప్రతి ఎలక్టర్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఆర్ఓ లెవెల్లో చేయడం జరుగుతుంది.
పోలింగ్ స్టేషన్ నంబర్ కూడా ఇప్పుడు ఫైనలైజ్ అయింది. లాస్ట్ టైం మేము చెప్పినప్పుడు 46,165 polling stations were there. దీని తర్వాత మళ్ళీ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ అంటే ప్రతి వెనెవర్ the polling స్టేషన్లో ఓటర్ సంఖ్య 1500 కింద పైకి వెళ్తే దీన్ని మళ్ళీ రెండుగా డివైడ్ చేసేసి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్ కొత్తగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనం ఎలక్షన్ కమిషన్కి పంపించిన ప్రపోజల్ ప్రకారం 224 auxiliary polling station proposal పంపించడం జరిగింది. సో ఫైనల్ ఫిగర్ అంటే final figure of number of polling stations మనకు ఈ రోజుకి for which will be utilized for the upcoming election is 46,389 polling stations లో ఎలక్షన్ చేయడం జరుగుతుంది. Then మిగతా ఇష్యూస్కి వస్తే నా మోడల్ కోడ్ ఎన్ఫోర్స్మెంట్లో కూడా జస్ట్ టు బ్రీఫ్ you, మీకు నోట్లో కూడా ఇవ్వడం జరిగింది, జస్ట్ టు బ్రీఫ్ you.
ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వహించనున్న అధికారులు, సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసినట్లుగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఫెసిలిటేషన్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. విజయవాడలో జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు మీడియాతో మాట్లాడుతూ సాధారణ ఎన్నికలు విధులు నిర్వర్తించే అధికారులు, సిబ్బంది కోసం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి పరిధిలో ఫెసిలిటేషన్ సెంటర్లను ఏర్పాటు చేయడంతో పాటు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సెంట్రలైజ్డ్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ నెల 4, 6 తేదీలో ప్రొసైడింగ్ అసిస్టెంట్ ప్రెసిడింగ్ అధికారులను వారికి కేటాయించిన నియోజకవర్గంలో ఎన్నికల విధులపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. శిక్షణ పొందే పీఓలు, ఏపీఓలకు వారి శిక్షణా కేంద్రం వద్ద ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసి పోస్టల్ బ్యాలెట్ అందజేస్తామన్నారు. అక్కడే ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఇతర జిల్లాలకు చెందిన పీఓలు, ఏపీఓలు ఎవరైనా ఉంటే అటువంటి వారి సౌకర్యార్థం విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సెంట్రలైజ్డ్ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవాల్సి ఉంటుందన్నారు. ఇప్పటి వరకు ఫారం 12 సమర్పించిన వారికి ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇతర నియోజకవర్గంలో ఓటు హక్కు ఉన్నవారికి ముందుగానే సంబంధిత రిటర్నింగ్ అధికారి వద్ద నుంచి వారికి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ ముందుగానే సమీకరించి అందజేస్తామన్నారు. ఫెసిలిటేషన్ సెంటర్లో ఆర్ఓ వద్ద నుంచి వారికి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ పొంది అక్కడే ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంటుందని తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో బీసీ వర్గాన్ని తెదేపా, జనసేన, భాజపా కూటమికి మద్దతు తెలుపుతున్నట్లుగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు ప్రకటించారు. వైకాపా హయాంలో బీసీలు తీవ్ర వివక్షకు గురయ్యారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో విలేకరులతో మాట్లాడారు. వైకాపా హయాంలో బీసీలు తీవ్ర వివక్షకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఐఏఎస్ అధికారి రవిచంద్రకు ప్రభుత్వం ఏ పోస్టింగ్ ఇవ్వకుండా 6 నెలలుగా పక్కన ఉంచారని పేర్కొన్నారు. వైకాపా ప్రభుత్వం ఇసుక, మద్యం కుంభకోణాల్లో కూరుకుపోయిందని, ఈ ఎన్నికల్లో ఆ పార్టీ గెలవటం చాలా కష్టమన్నారు. తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడని, ఆయనతోనే బీసీలకు న్యాయం జరుగుతుందని స్పష్టం చేశారు. చంద్రబాబును తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు బీసీలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా వ్యాప్తంగా పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థులను గెలిపించాలని సంఘీయులను కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు Chippada Chandu, K Krantikumar, Annavarapu Nagamalleswararao, NV Rao, Bayina Sekhar, BC నాయకులు పాల్గొన్నారు.
మరి ఆ సర్పంచుల్లో ఈ రోజున్న ఏదైతే సర్పంచుల యొక్క సిస్టమ్ని పూర్తి స్థాయిలో కొలాప్స్ చేసావా లేదా? కేవలం ఒక నియంత పరిపాలన చేయటం కోసం నువ్వు చేసే ప్రతి ఒక్క చాలా శ్రద్ధగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా శ్రద్ధగా మాట్లాడుతూ చాలా చక్కగా ప్రజలందరినీ కూడా మరి ఒక మాంత్రికుల్లాగా మిస్మరైజ్ చేయాలనే ఒక ఆలోచనతో నేను మీ బిడ్డనమ్మా అంటా ఉంటాడు. దయచేసి దయచేసి నువ్వు ఆ మాట మార్చుకోయా. నువ్వు మా బిడ్డ మా బిడ్డ అని చెప్పేసి అని మరి పూర్తి స్థాయిలో మా ఎస్సీ బీసీ మైనార్టీల యొక్క సిస్టమ్ అంతా కూడా నాశనం చేసావు అనేది మరి చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏమైంది? నువ్వు ఇంతవరకు ఆ బీసీ ఫైనాన్స్ గురించి మాత్రం ఏ మాత్రం ఒక్క మాట మాట్లాడవు. 56 కార్పొరేషన్కి సంబంధించిన విధులు నిధులకు సంబంధించింది ఇప్పటి వరకు ఎక్కడన్నా ఒక్క విషయంలో మాట్లాడావు అంటే ఇవన్నీ ఇతనికి ఒక తేలిక స్వభావం, ఒక తేలిక, ఎంత తేలిక స్వభావం అంటే ఈ బీసీలు అంటే ఒక ఓట్ బ్యాంక్ కానే మనం ఆలోచన చేసి నేను అమ్మా నీ బిడ్డనమ్మా నాకు ఓటేయండి అమ్మా అని అనగానే వీళ్ళు పాపం కొంచెం ఎమోషనల్గా గురయ్యే వ్యక్తుల్లో అత్యధికంగా ఈ సామాజిక వర్గాలకు బడుగు బలహీన వర్గాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క సామాజిక వర్గాలను ఏ రకంగా ఆకట్టాలి అనే ఆలోచన ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, మనం ఆ ఊబిలోకి వెళ్ళకూడదు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని కోరుకుంటా ఉన్నారు ఇవాళ ప్రజలు. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పార్టీ పెట్టి అనేక రకాలుగా అవమానాలు చేసి ఆయన కూడా మరి చాలా చిన్నాభిన్నంగా మాట్లాడినటువంటి పరిస్థితిని మనందరం కూడా చూసాం. ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్ళాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఆయన్ని కూడా మరి నాయకత్వం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అవసరం కూడా చాలా ఉందని, కేంద్రం నుంచి నిధులు కావాలి, కేంద్ర సహాయ సహకారాలు కావాలని చెప్పని అటు నరేంద్ర మోడీ గారికి కూడా కలుపుకుని ఒక కూటమిగా ఏర్పాటు చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మరి మేమంతా కూడా ఈ నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చంద్రబాబు నాయుడు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని, మేము చేయకపోయినా చేసినట్టు ప్రజలను నమ్మించాలని చూస్తున్నారన్నారు YCP party general secretary Sajjala Ramakrishna Reddy. Manifesto అంటే గ్రంథం, చంద్రబాబు నాయుడు దృష్టిలో భూతుపత్రం అన్నారు. వైసీపీ గుండాలు చట్టాలు రద్దు చేస్తాయని ఎవరైనా మేనిఫెస్టోలో పెడతారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది బీజేపీనేనని ఈ సందర్భంగా సజ్జల పేర్కొన్నారు. తాడేపల్లి వైసీపీ సెంట్రల్ ఆఫీసులో YCP party general secretary Sajjala Ramakrishna Reddy మాట్లాడారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరోసారి అబద్ధాల మేనిఫెస్టోతో ఊదరగొడుతున్నారని మండిపడ్డారు. గతంలో చేసిన నాటకం కంటే గొప్ప నాటకం చంద్రబాబు నాయుడు మొదలు పెట్టారని విమర్శించారు. మా మేనిఫెస్టోలో అమలు చేయగలిగే వాటిని మాత్రమే హామీలుగా ఇచ్చామని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఈ సొల్లు హామీలని ప్రజలకు తెలుసు. సూపర్ 6 అనే 6 నెలలకు ముందు నుండే ప్రజలని నమ్మించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేశారు. కోవిడ్ సమయంలో కూడా అభివృద్ధి, సంక్షేమం ఆగలేదు. జగన్ పథకాలు చూసి రాష్ట్రం శ్రీలంక అవుతుందన్న టీడీపీ దానికి మించి 1,00,000 కోట్లకు పైగా అబద్ధాల హామీలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉందని చంద్రబాబు నాయుడు అంత సంపద ఎలా తెస్తారో చెప్పలేదు. గతంలో రుణమాఫీ, డ్వాక్రా రుణాల రద్దు, సున్నా వడ్డీపై అనేక హామీలు ఇచ్చి చివరికి షరతులు పెట్టి కోతకోశారు.
ఎలాగో అమలు చేసే ఆలోచన లేనప్పుడు ఏముందని నువ్వు ఎడాపెడా చెప్తూ పోయిన అబద్ధాలు నమ్మి ఎవరైనా ఓటు వేస్తే ఆ తర్వాత ఆయన విశ్వరూపం ఎట్లుంటుంది, చంద్రబాబు పాలన ఎలా ఉంటుంది అనే వాటికి కూడా ఎక్కువ వెనక్కు తిరిగి చూడనవసరం అవసరం లేకుండానే 14-19 మధ్య రాష్ట్రానికి 10 జన్మలు కూడా మర్చిపోలేనంత చేదు అనుభవం మిగిల్చారు చంద్రబాబు నాయుడు. 14-19 మధ్య చూస్తే అది ఇంకా ఎవరు మర్చిపోలే. అయినా సరే ఆయన ఆ రోజు ఏమి చెప్పినా ఏమి అమలుకు చేయలేదనే విషయం అందరికీ తెలుసు. ఉదాహరణకు రైతు రుణమాఫీ 87,000 కోట్ల పైన అయ్యేది. 5 ఏళ్లు ముగిసే టైంకు 13,000 కోట్ల నుంచి 15,000 కోట్లు ఎంతో అంతవరకే అంచెలంచెలుగా. ఈలోగా దానికి మించిన వడ్డీల రూపంలో రైతులు మునిగినారు. ఈయన మాట నమ్మి రుణమాఫీ అంటే అది రుణం తిరిగి చెల్లించదు, మీరెవ్వరూ కట్టొద్దు నేనున్నానని చెప్పినందువల్ల, కట్టనందువల్ల పీనల్ ఇంట్రెస్ట్ పడి అది కొన్ని వేల కోట్లు, దాదాపు ఇంత అయి ఉంటుందేమో తెలిసి, సున్నా వడ్డీ అప్లై కాలేదు, పీనల్ ఇంట్రెస్ట్ పడినాయి. అంతా చేస్తే ఈయన ఇచ్చింది ఇన్స్టాల్మెంట్స్లో ఇచ్చాడు. ఆ తర్వాత పెట్టిన షరతులు మీ అందరికి గుర్తుంటాయి. వడపోత ప్రకటనల్లో ఏమో బంగారం రుణాలు కూడా ఇస్తానని, మీ బంగారం మీకు ఇంటికి తిరిగి వస్తుందన్న పెద్ద మనిషి ఆఖరికి వచ్చేసరికి అవన్నీ తీసేసి దానికి ఎక్కడ లేని ప్రపంచంలో లేని షరతులు అన్ని పెట్టి ఆఖరికి ఇచ్చింది ఎంత? 13,000 14,000 కోట్లు. నిజంగా అది రాకపోతే, ఈయన అది అనౌన్స్ చేయకపోతే ప్రజలు, రైతులు వాళ్ళ లోన్ వాళ్ళు సరిగా కట్టుకొని ఉండేవాళ్ళు. దానివల్ల సున్నా వడ్డీ అప్లై అయ్యేది, మిగులు ఉండేది. ఇప్పుడు ఏమైందయ్యా, చంద్రబాబు నాయుడు ఇచ్చిన రుణమాఫీ ఆ 15,000 కోట్లతో ఉంటే బహుశా ఆ సున్నా వడ్డీ దీనికి సంబంధించిన కాంపెన్సేషన్ ఏమైనా వస్తే వచ్చిందేమో. ఇంకా డ్వాక్రా వాళ్ళు అయితే మరీ అన్యాయం, ఎందుకంటే వాళ్ళకేమి ఇవ్వలే.
ఇంద్రకీలాద్రిపై మల్లేశ్వర స్వామి వారి ఆలయం వద్ద దక్షిణామూర్తికి గురువారం విశేష అభిషేకాలు, అర్చన నిర్వహించారు. స్వామివారి ఆలయానికి దక్షిణం వైపున ఉన్న దక్షిణామూర్తి విగ్రహానికి ఆలయ అర్చకులు పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించిన అనంతరం విశేష అలంకరణ, పూజా కార్యక్రమాలను చేపట్టారు. పూజా కార్యక్రమాల్లో ఆలయ ఈవో కెఎస్ రామారావు పాల్గొనగా ఆలయ వైదిక కమిటీ సభ్యులు రంగవజ్జుల శ్రీనివాస శాస్త్రి, మల్లేశ్వరాలయ ప్రధాన అర్చకులు మల్లేశ్వర శాస్త్రి పూజా కార్యక్రమాలను పర్యవేక్షించారు.
వరిషిష్ఠాన్ దేవసదృశిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలితచిన్ముద్రమానందమూర్తిం స్వాత్మా రామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఓం పురుషః సహస్రాక్షపాద్ సభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టద్దశాంగులం ఆవాహయామి. పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి. ఆవాహయామి నమః ఆవాహయామి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కడపలో భారీ రోడ్ షో నిర్వహించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జగన్ ఒక అహంకారి అని వ్యాఖ్య. విశాఖ సౌత్ నియోజకవర్గంలో పర్యటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నటనలో తాను ఓనమాలు నేర్చుకుంది ఈ గడ్డపైనే అని వెల్లడి. రామలింగేశ్వర్ నగర్లో పర్యటించిన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రామలింగేశ్వర్ నగర్లో ఇల్లు తొలగిస్తామని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.